మేము బస్ ఎక్కి పాల్వంచలో ఉన్న పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం. ఇది కిన్నెరసాని బ్రిడ్జ్ అనమాట. మొత్తానికి మేము పాల్వంచ పెద్దమ్మ గుడి దగ్గర చేరుకున్నాం. మా అన్నయ్య, నాతో పాటు మా చిన్న అన్నయ్య, చిన్నోదిన, వాళ్ళ పిల్లలు జున్ను, అమ్ములు, మా తమ్ముడు విష్ణు, మేము అందరం కలిసి దర్శనార్థం మేము ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఇక్కడ కొబ్బరికాయలు కొనుక్కొని ఇక దర్శనానికి పోవడానికి రెడీగా ఉన్నాం. మా అనిల్ అనే కొడుకు ఎత్తుకోమని చిక్కా చేస్తున్నాడు మా అన్నయ్యని. మొత్తానికి కొబ్బరికాయలు కొనుక్కున్నాం. మా అమ్ములు, మా చిన్న అన్నయ్య వాళ్ళ పాప అనమాట. ఫైనల్గా మేము దర్శనానికి అయితే బయలుదేరినాం. మొదట మేము నవగ్రహ ప్రదక్షిణ చేస్తున్నాం. ఇక చేసి ఇక చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇక దర్శనానికి వెళ్ళాలి. నేను కూడా ఇక తొమ్మిది సార్లు నవగ్రహ ప్రదక్షిణ చేస్తున్నా. ఆదియేచ్చ సోమ మంగళ బుధయేచ్చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహువే కేతువే నమః. అంటే ఇది నవగ్రహ స్తోత్రం అన్నమాట. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు పఠించవలసిన స్తోత్రం ఇది. స్ట్రైట్ వ్యూ, మొత్తానికి అమ్మవారిది కనిపించే స్ట్రైట్ వ్యూ అన్నమాట. అక్కడి నుంచి మాకు ఎడం పక్క ఎడం పక్క నుంచి వ్యూ అన్నమాట ఇది. ఇక్కడైతే మొత్తానికి ఎడం పక్క నుంచి మనం వెళ్తాం కదా ప్రదర్శ ప్రదక్షిణానికి. సో అట్లా మేము మీకు ఒక వ్యూ చూపెట్టాలనేసి నేను ఇట్లా చూపిస్తున్నా. మొత్తానికి ఇది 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 గుడి వెనకాల వైపు భాగం అన్నమాట. వెనకాల కూడా చాలా మంచి గోశాల కూడా కనిపిస్తుంది. గోశాల గోశాల కూడా కనిపిస్తుంది మీకు, మంచిగా ఉంటుంది. ఇది గుడి వైపు వెనకాల భాగం. తర్వాత ఇది లడ్డు కావాలనుకుంటే మనం ఇక్కడ పోయి కొనుక్కోవచ్చు. ఇది వెనకాలే లడ్డు కౌంటర్ అన్నమాట. ఇక కొంచెం పక్కకు తిరగంగానే మనకు ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. మేము ఆయనను కూడా దర్శనం చేసుకున్నాం. చాలామంది చూసే ఉంటారు. ఇక మొత్తానికి ఇలా రౌండ్ అప్ చేసిన పక్కన అమ్మవారి యొక్క చీరలు ఉంటాయి, కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక మొత్తానికి ఫ్రంట్ వ్యూ ఇప్పుడు మనకు కనిపించేది ఏంటంటే ఫ్రంట్ వ్యూ, ముందటి భాగం. ఇది అమ్మవారి యొక్క పుట్టు స్థలం అన్నమాట. మొదటి ఇది ముందు భాగం అమ్మవారి యొక్క ధ్వజస్తంభం అన్నమాట. అక్కడి నుంచి కూడా కనిపిస్తారు అమ్మవారు. మొత్తానికి లడ్డు తీసుకోవడానికి మేము కూడా వచ్చినాం. తర్వాత గోశాల, ముక్కోటి దేవతలు ఉంటారు, నివసించి ఉంటారు గోమాతని. గోమాతని మనం పరిరక్షిస్తే, మనం సంరక్షిస్తే, కాపాడితే ముక్కోటి దేవతలను మనం పూజించినట్టే. నేను కూడా ఒక అరటిపండు మామూలుగా గోవుకి తినిపించా. ఇక్కడ యాగశాల, యజ్ఞ యాగాదులు, హోమాలు ఏమైనా చేస్తే ఇందులో చేస్తారు. యజ్ఞ యాగాదులు. ఇక నవగ్రహ ప్రదక్షిణ చేసినాం కదా, మనకు తెలుసు. ఇక మొత్తానికి ఫైనల్గా మా దర్శనం కూడా అయిపోయింది. మేము ఈ దసరా టైంలో వచ్చామన్నమాట. కాకపోతే కొన్ని వీడియో క్లిప్స్ దొరక దొరకపోవడం వల్ల కొంచెం అప్లోడ్ చేయటం అనేది కొంచెం లేట్ అయిపోయింది. ఇదే ప్రత్యేక దర్శనం, టికెట్ తీసుకున్న వాళ్ళు వెళ్ళ వెళ్ళాల్సిన వాళ్ళు అనమాట. వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్తారు. మొత్తానికి టికెట్ తీసుకున్న వాళ్ళు. నా చిన్నప్పుడు నాకు పుట్టెంటుకలు కూడా ఈ పెద్దమ్మ గుడి కాడే తీయడం జరిగింది. అలానే కొంచెం ఇట్లా కొంచెం అటాచ్మెంట్ ఉందన్నమాట నాకు. ఇది మేము కూడా చిన్నగా బొట్టు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని ఇక మొత్తానికి మేము కూడా ఇంకా తిరుగు ప్రయాణానికి రెడీ అయినాం అనమాట. మీ అందరికి చూపిద్దామని ఇలా ఒక వీడియో తీసా.
ప్రతి ఒక్కరు మన ఛానల్ని SHIVA sixty four YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేయగలరని కోరుకుంటున్నా. ఇక తిరిగి బయలుదేరాం. ఇక ఇది చివర వ్యూ. మేము బస్ పాయింట్కి వచ్చేసినాం, బస్ స్టాండ్ పాయింట్కి. ఇక మేము చిన్నగా బస్సులో బయలుదేరాం. పక్క పక్క సీట్లు మా తమ్ముడు విష్ణు వర్ధన్, మా వదిన గారు. ఇంకా అక్కడ గుడిలో ఫొటోస్ అనమాట, ఒక మెమరీగా గుర్తుండిపోవాలని. మీలో ఎంతమంది పెద్దమ్మ గుడి, పాల్వంచలో ఉన్న పెద్దమ్మ గుడిని దర్శనం చేసుకున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.